దేశంలో ఏ ఒక్కరు కూడా రాజ్యాంగానికన్నా గొప్పవారు కాదు అందరూ రాజ్యాంగానికి బద్దులై ఉండాల్సిందే అందుకే ఈరోజు మన వ్యవస్థను మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నాలుగు పిల్లర్స్ ఒకటి రాజ్యాంగంలో లెజిస్లేచర్స్ ఢిల్లీ లెవెల్లో సభ్యులు ఉంటారు పార్లమెంట్ సభ్యులు దేశంలో చట్టాలను చేస్తారు రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఉంటుంది ఇక్కడ మనం అందరం కూడా చట్టాలు చేస్తాం దేశం చేసే చట్టాలు రాష్ట్రంలో చేసే చట్టాలు వేరేగా ఉంటాయి ఇంకొక పక్కన గ్రామ స్థాయి సెల్ఫ్ ఏదైతే సెల్ఫ్ గవర్నెన్స్ కింద పంచాయతీలు ఉంటాయి ఓసారి మీరు అందరూ అంటా ఉంటారు పంచాయతీలు బెటరు అసెంబ్లీ కంటే అని పార్లమెంట్ కంటే అని అంటే ఈ మధ్య కాలంలో మనం ఒకసారి చూస్తే మనలో పోటీ ఎక్కువ అయిపోయి పబ్లిసిటీ కోసం ఇప్పుడే ఈ పక్క ఉండే ప్రతిపక్షాలను చూశాను వండర్ఫుల్ గా చేశారు ఓసారి బాధ్యత లేకుండా చేస్తే స్పీకర్ గారు ఏ విధంగా కంట్రోల్ చేయాలో చేశారు ఇక్కడ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి వ్యక్తిగత ప్రయోజనాలతో మనం ఇక్కడ రాలేదు వచ్చింది సమాజ హితం కోసం మనం ఎమ్మెల్యేలుగా ఎన్నిక ఇక్కడికి వస్తారు అందులో మంత్రులు అవుతారు ఎమ్మెల్యేలు ఉంటారు కానీ సమాజ హితంకు వచ్చేవాళ్ళం వ్యక్తిగత కక్షల కోసం పోరాడవలసిన అవసరం లేదు ఒకప్పుడు సిద్ధాంతాల పోరాటాలు ఉండేటివి ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి సిద్ధాంతాల పోరాటం అంటే మన దేశంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనకు రాజ్యాంగం వస్తానే మీరు చిన్నపిల్లలు కాబట్టి భవిష్యత్తులో మీకు అన్ని ఒక ఆలోచన వస్తుంది రాజ్యాంగం వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకునేది ఏ దేశమైనా పబ్లిక్ పాలసీస్ ఆర్ ఇంపార్టెంట్ ఇంత అమరూపం మాట్లాడినప్పుడు చెప్పారు నేను ఒక పాలసీ తీసుకున్నాను మా అయ్యన్న గారు చెప్పినట్టు ఫ్యూచర్ నాలెడ్జ్ యొక్క మీదని ఆలోచించాను దానిపైన ఏం చేయాలని ఆలోచించినప్పుడు అప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది అంటే బిల్ గేట్స్ ఇంటర్నెట్ ఇన్నోవేట్ చేశాడు లేట్ నైంటీస్ లో దాన్ని అవకాశంగా తీసుకుని తెలుగు వాళ్ళు నెంబర్ వన్ గా ఉండాలని నేను ఆలోచించి నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాను ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలని తొమ్మిది సంవత్సరాల్లో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేశాను అది చూసిన తర్వాత అందరూ ఇంజనీర్లు కావాలి అదే మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాను అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత మీరు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు కావాలి అప్పుడు ప్రపంచంలో ఉండే కంపెనీస్ అన్ని తీసుకొచ్చాం ఆ ఒక్క పబ్లిక్ పాలసీ మీరు చూస్తే నాలెడ్జ్ ఎకానమీ ఈరోజు దేశంలో ఇరవై సంవత్సరాల్లో నెంబర్ వన్ ఎకానమీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ గా తయారైంది తెలంగాణగా తయారయ్యే పరిస్థితికి వచ్చేది ఒక్క పబ్లిక్ పాలసీ ఈ ఒక్క పబ్లిక్ పాలసీ మన వాళ్ళు వందల దేశాల్లో ఉద్యోగ అవకాశాలకు వెళ్లారు వందల దేశాల్లో మీరు చూస్తే ఇరవై ఐదేళ్ళే అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే బ్రిటన్ లో ఉండే బ్రిటిష్ వాళ్ళకంటే స్విట్జర్లాండ్ లో ఉండే ఆ దేశస్తుల కంటే తలసరి ఆదాయం హైయెస్ట్ వస్తా ఉందంటే అది నాలెడ్జ్ ఎకానమీకి ఉండే పవర్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇరవై ఐదేళ్లకు మునుపు ఒక పాలసీ పెను ప్రభావం చూపించిందంటే మీరందరూ చట్ట సభల్లో ఎలాంటి పాలసీలు తేవడమే కాకుండా అమలు చేయాల్సిన బాధ్యత వ్యవస్థ పైన ఉంటుంది మంత్రులు ముఖ్యమంత్రి లేకుంటే దేశంలో ప్రధానమంత్రి మంత్రులు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్య బాధ్యత ఉంటుంది మారుతున్న కాలానికి అనుగుణంగా నూట ఆరు సార్లు మనం రాజ్యాంగాన్ని మార్చుకున్నాం అమెండ్మెంట్లు కూడా చేసుకున్నాం కానీ దాని స్వరూపం మాత్రం ఎప్పుడూ మారలేదు గుర్తుపెట్టుకోవాలి ప్రాథమిక హక్కులకు బాధ్యత ఎక్కడ కూడా వైలేట్ కాలేదు అదే మరి బాధ్యతలు విస్మరించినప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక పక్క చట్టసభలు ఉన్నాయి ఇంకో పక్క చేసిన చట్టాలని అమలు చేయడానికి ఇక్కడ అడిగితే అందరూ ఐఏఎస్ ఐపీఎస్ అవుతా ఉన్నారు వాళ్ళందరూ అమలు చేసే బాధ్యత వాళ్ళపైన ఉంటుంది అదే సమయంలో జుడీషియరీ ఉంది ఎక్కడైనా మనకు విరోధం వస్తే డిఫరెన్స్ వస్తే వైలేషన్స్ వస్తే రాజ్యాంగాన్ని నేరుగా జుడిషియరీ కంట్రోల్ చేస్తుంది జుడిషియరీలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మెజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు అల్టిమేట్ గా రాజ్యాంగాన్ని పరిరక్షించేది ప్రెసిడెంట్ అయితే దానికి సుప్రీంకోర్టు అనేది అంతిమ నిర్ణయం తీసుకునేది సుప్రీం కోర్ట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మీ అందరికీ ఒక ఐడియా ఉండాలి ఇంకొక పక్క మీడియా ఉంది అనేక మార్పులు వచ్చేసాయి ఒకప్పుడు ఆల్ ఇండియా రేడియో ఒకటే ఉండేది ఎవరైనా అసెంబ్లీ సభ్యులు మాట్లాడితే మీరు మాట్లాడారు మాకు అసెంబ్లీ అయినా మీ పేర్లు రేపు సోషల్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో మీ ఊరు మీ స్కూల్లో ఉండే పిల్లలు కూడా ఎట్లా మాట్లాడారని చెప్పి మా ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడారు మా కసెబ్లీ చూస్తారు చూశారు రేపు పోతానే మీ అందరిని అభినందిస్తారు సభాష్ బ్రహ్మాండంగా మాట్లాడారని చెప్పి అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత తర్వాత సోషల్ మీడియా వచ్చింది ఇప్పుడు సోషల్ మీడియాకు అద్దు అదుపు లేకుండా పోయింది ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్ట్లు పెట్టేస్తారు వ్యక్తిగత హననం కూడా చేసే పరిస్థితికి వస్తుంది క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు ఆడబిడ్డల పైన పోస్టులు పెడడం మామూలు కూడా కాదు చాలా భయంకరంగా నూకుడు ఫోటోస్ కూడా పెట్టేసే పరిస్థితి వస్తుంది అవి కూడా మార్పుడవి ఇలాంటివన్నీ వచ్చినప్పుడు దానిపైన కూడా మీరు చర్చించి ఏం చేయాలనో మీరు మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మీరు చూస్తే మన దేశంలో భిన్న కులాలున్నాయి మతాలున్నాయి ప్రాంతాలున్నాయి భాషలున్నాయి విభిన్న సంస్కృతులున్నాయి జాతులున్నాయి కూడా ఏజెన్సీ ఏరియాలో ఉండే గిరిజనులు చాలా ఉన్నారు అలాంటివన్నీ చూసి ఆనాటి బ్రిటిష్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు ఇండియా ఎప్పటికీ బాగుపడదు వీళ్ళకి మేము స్వాతంత్రం ఇచ్చినా బాగుపడదని చెప్పి అవగాహన చేసే పరిస్థితికి వచ్చాడు అలాంటి అవహేళన చేసిన ఆనాటి ప్రధానమంత్రిని చూస్తే ఈ రోజు భారతదేశం మన రాజ్యాంగ ఫలితం నాలుగవ అతిపెద్ద ఎకానమీగా తయారైంది ను కూడా దాటేశాం అంటే మనకు అవకాశాలు లేక కాదు తెలివి లేక కాదు వనరులు లేక కాదు రెండు వందల సంవత్సరాలు బానిసత్వంతో బతికాం పరదేశ పాలనతో బతికాం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి పిల్లలంతా మీరు ఏమనుకుంటారంటే ఫ్రీగా వచ్చేసారు కాబట్టి యాస్పిరేషన్స్ అన్ని ఉంటాయి కాబట్టి మాట్లాడుకున్నాం కానీ ఒకప్పుడు ప్రపంచంలోనే అగ్రదేశంగా ఉన్న భారతదేశం రెండు వందల సంవత్సరాలు బానిసత్వంతో కడా ఇక్కడ మీరు చూస్తే మన దేశ సంపద అంతా కూడా తీసుకెళ్లిపోయారు ఇక్కడే కోహినూరు వజ్రం దొరికింది ఆ కోహినూరు వజ్రం ఆ రోజు నిజాంకి ఇచ్చారు నిజాం బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చేసాడు అంటే మన సంపద ఏ విధంగా ఉదాహరణలు ఇవన్నీ కానీ ఈరోజు చూస్తే ప్రధానమంత్రి గారిని మనం ఒక్కసారి ఆలోచిస్తే నేను ఒక మాట చెప్పాను ముందుగా ఈ దేశానికి వచ్చినటువంటి అనేక సార్లు మొట్టమొదటిసారిగా మనం సోషలిస్టిక్ ఎకానమీకి వెళ్ళాం దాంతో నలభై ఏడు నుంచి తొంభై ఒకటి వరకు ఇండియా అంటే ప్రపంచం అంతా చిన్న చూపు చూశారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు తెలుగు బిడ్డ ఈ రాష్ట్రంలో పుట్టిన వ్యక్తి ఎకనమిక్ రిఫార్మ్స్ కు నాంది పలికాడు అది పెద్ద గేమ్ చేంజర్ గా భారతదేశానికి వచ్చింది అక్కడి నుంచి మీరు చదువుకున్న మీ భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు వచ్చే పరిస్థితికి వచ్చింది అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే ఈరోజు మన ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మీరు చూస్తే పదకొండేళ్లలో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ కింద వచ్చింది నెక్స్ట్ ఇయర్ కి మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం ముప్పై ఎనిమిదికి రెండో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం నలభై ఏడుకి వంద సంవత్సరాల స్వాతంత్ర్య సందర్భంగా నెంబర్ వన్ ఎకానమీ ఏంటి దానికి చిరునామా భారతదేశం వంద సంవత్సరాల కంటే ముందు బానిసత్వం వంద సంవత్సరాల తర్వాత ప్రపంచంలో అగ్రరాజ్యంగా భారతదేశం ఉంటుంది మీరు రాసి పెట్టుకోండి ఎన్నో ఏళ్లు కాదు ఇవి ఇరవై ఐదు నలభై ఏడు మీ వయసు పదైదో పద్నాలుగో ఇంకా ఆ లో ఉంటారు పదమూడు టీనేజర్స్ అంత పిల్లలు ఎగ్జాక్ట్ గా మీరు పెళ్లిళ్ళయ్యే కొందికి లేకుంటే మీకు పిల్లలు పుట్టే సమయంలో భారతదేశం అగ్రరాజ్యంగా ఉంటుంది నెంబర్ వన్ ఎకానమీగా ఉంటుంది దీన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి నేను అందుకని ఒక చాలా స్పష్టంగా మీకు ఒక ఐడియా ఇస్తున్నాను ఇప్పటి నుంచి కొండే మీరే కాదు ఈరోజు రాజ్యాంగాన్ని మీ మంత్రి గారు ఒక పుస్తకం రాసి మీ అందరికి బాధ్యతలు అవన్నీ ఇచ్చాడు నేను తొందరలోనే మీ అందరికీ భవిష్యత్తుకు సూచిక కూడా ఇస్తబోతున్నా ఒక బుక్ ఒకటి ఇవ్వబోతున్నా స్కూల్స్ అన్నిట్లో పెట్టబోతున్నా పుస్తకాన్ని ఆ పుస్తకాన్ని మీరు చూస్తే మీరు ఏ విధంగా విజన్ ఉంటుంది ఏ విధంగా మీ భవిష్యత్తు ఉంటుంది మీరు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తుని దిద్దుకోవచ్చునో అందులో స్పష్టంగా నేను మీకు ఇవ్వబోతున్నాను ఇక్కడ మీరు ఒకసారి చూస్తే స్వర్ణాంధ్ర